మీ డబ్బాలో మూడు రకాల ఓట్లున్నాయి. కమలం ఉంది, గ్లాస్ ఉంది, సైకిల్ ఉంది. మా డబ్బాలో ఒక్కటే ఉండేది, ఫ్యానే. మా డబ్బాల ఫ్యాన్ ఒకటే. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి డబ్బాలో ఎనభై నాలుగు వేల ఓట్లున్నాయి. ఎస్, అవి జగన్మోహన్ రెడ్డి ఓట్లు. జగన్మోహన్ రెడ్డి ప్రజాసేవ కోసం వేసిన ఓట్లు, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి చేసిన ప్రజాసేవకు వేసిన ఓట్లవి. మేము ఓడినా గర్వపడతాం. మేము ఒక్కరమే ఉండాం, మేము ఒక్కరమే పోటీ చేస్తాం. మాకు నలభై శాతం ఓటింగ్ శాతం ఉంది. అటువంటి పార్టీ అంతరించిపోతుందే. భారతీయ జనతా పార్టీకి నేరుగా ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఒక్క సీటు లేదు. నేరుగా పొత్తు పెట్టుకోకుండా ఒక్క సీటు లేదు. అది కాకుండా చీచా అనిపిస్తాం, రాష్ట్రమంతా చీచా అనిపిస్తారంట జగన్మోహన్ రెడ్డి. నిన్న ఎట్టెట్ట అనిపిస్తావబ్బా నాకు అర్థం కాలే. ఆయన బయటకు వచ్చి నిన్న పోయినాడు కృష్ణా జిల్లా, అంతకుముందు పోయినాడు ఇంకో చోటికి, అంతకుముందు పోయినాడు ప్రకాశం జిల్లా, అంతకుముందు పోయినాడు అనంతపురం జిల్లా, అంతకుముందు పోయినాడు కడప, కర్నూలు, తూర్పుగోదావరి జిల్లా. చూస్తున్నారు కదా, నెలకు రెండు నెలలకు మూడు నెలలకు ఆయన పోయే చోటల్లా చీచా అంటున్నారా, జై జగన్ అంటున్నారా? జై జగన్ అనే శబ్దము మారు మోగుతాంది రాష్ట్రమంతా. జై జగన్ అనే నామము మారు మోగుతాంది రాష్ట్రమంతా. ఈ దేశంలోనే అత్యంత ప్రజాబలం కలిగినటువంటి నాయకులు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఉంటే అందులో జగన్మోహన్ రెడ్డి ఒకడు. ఎన్టీ రామారావు తర్వాత, రాజశేఖర రెడ్డి గారి తర్వాత ఈ రాష్ట్రంలో అత్యంత ప్రజాదరణ ప్రజాభిమానం కలిగిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అటువంటి నాయకుడిని పట్టుకొని చీచా అనిపిస్తారంట ఇల్లు. ఎంతయ్యా మీ శక్తి చీచా అనిపించడానికి ఆయన్ను? ఎంత రేణువంతా మీ శక్తి జగన్మోహన్ రెడ్డి గారి ముందర. అది చాలదని చెప్పి వెంటాడుతా వేటాడుతాం. ఏందబ్బా వెంటాడడానికి వేటాడడానికి నాకు తెలియక అడుగుతా. ఆయన రెండు వేల పదకొండులో బయటకు వచ్చినాడు. రెండు వేల పదకొండులో వాళ్ళ నాయన చనిపోయిన తర్వాత బయటకు వచ్చినాడు. కేవలం రాజశేఖర రెడ్డి కోసం మరణించినటువంటి కుటుంబ సభ్యులను ఓదార్చడం కోసం ఓదార్పు యాత్ర పేరుతో సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు కొనసాగిన జగన్మోహన్ రెడ్డి గారు అంగీకరించకపోతే ఇచ్చిన మాటకు కట్టుబడి ఢిల్లీలోని ఎర్రకోటనే ఢీకొట్టి బయటకు వచ్చి పార్టీ పెట్టి మీరు జైలుకు పంపించే జైలుకు పోయి పదమూడు నెలలు పద్నాలుగు నెలలు పార్టీ పెట్టిన తర్వాత మొదటిసారి ఓడిపోయి ఓడిపోయినా భయపడకుండా ప్రజా సంకల్ప యాత్ర చేసి పదహారు నెలలు జనంలో ఉండి మళ్ళీ తిరిగి రెండోసారి ఎన్నిక చేసి గెలిచి చెప్పిన వాగ్దానం ప్రకారం ప్రజలకు సంక్షేమ పరిపాలనని రామరాజ్యాన్ని అందించి ఇప్పుడు మళ్ళా ఓడిపోతే ఒక్క నెల కాలం గడచక ముందే ఇంతటి ఘోరమైనటువంటి అపజయాన్ని మా పార్టీకి మీరు అందిస్తే ఈవీఎం మిషన్ల ద్వారా ఏమాత్రమే కానీ భయపడకుండా నెలకే మళ్ళా ప్రజా జీవితంలోకి వచ్చినటువంటి ఈ నాయకుణ్ణి మీరు వెంటాడతారా?
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.